Hi, this is Durga Sriram, Bigg Boss analyst. Bigg Boss season 8 complete అయిపోయింది. నిఖిల్ అందరూ అనుకున్నట్టే విన్నర్ అయిపోయాడు. చాలా ఫైట్ ఇచ్చి గౌతమ్ కృష్ణ రన్నర్ పొజిషన్లో బయటకు వచ్చాడు. థర్డ్ పొజిషన్లో నబీలు, ఫోర్త్ పొజిషన్లో ప్రేరణ, ఫిఫ్త్ పొజిషన్లో అవినాష్ బయటకు వచ్చేసారు. సో ఓవరాల్గా ఒక ఎండ్ కార్డ్ అయితే బిగ్ బాస్ 8కి పడిపోయింది సీజన్కి. సందడంతా అయిపోయింది. కానీ అసలు ఈ సీజన్ ఎలా జరిగింది అని చూస్తే మాత్రం గ్యారంటీగా అట్టర్ ఫ్లాప్ అని చెప్పాలి. అంటే అట్టర్ ఫ్లాప్ అంటే మరి సీజన్ 6 అంత అట్టర్ ఫ్లాప్ కాకపోయినా కూడా సీజన్ 6 తర్వాత అట్టర్ ఫ్లాప్ ఏదైనా ఉందంటే అది సీజన్ 8. ఇక అనేక రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి, నాగార్జున గారి హోస్టింగ్ కూడా పెద్దగా అద్భుతంగా లేకపోవడం, అందులో నాగార్జున గారికి సంబంధించిన పర్సనల్ విషయాలన్నీ కూడా బాగా అంటే ఎన్కన్వెన్షన్ సెంటర్ని పడగొట్టడాలు, ఆయన డిస్టర్బెన్స్లో ఉండటం, ఆయన ఏదో వచ్చానంటే వచ్చాను, మాట్లాడాలంటే మాట్లాడాను అన్నట్లాగే తప్ప పెద్దగా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడినట్టు కానీ, లేదంటే కొంచెం ఇన్స్పైరింగ్గా మాట్లాడినట్టు కానీ, లేదంటే కొంత కమాండింగ్గా మాట్లాడినట్టు కానీ, లేదంటే కన్విన్సింగ్గా మాట్లాడినట్టు కానీ, లేదంటే ఎంటర్టైనింగ్గా మాట్లాడినట్టు కానీ అక్కడ కనిపించదు. ఏదో వస్తున్నారు, ఏదో వాళ్ళు ఏదో స్క్రిప్ట్ రాస్తే ఆ స్క్రిప్ట్ ఏదో చదివేసి వెళ్ళిపోవడమే తప్ప అంతకుమించి పెద్దగా ఆయన యాక్టివిటీ అయితే కనిపించలే ఈ సీజన్లో. సో అదొక కారణం, నాగార్జున గారి హోస్టింగ్ ఒక కారణం అయితే, అసలు ఈ సీజన్ మొత్తం అసలు ఊహించని మలుపులు ఉంటాయి, అది ఇది ఇది అని ఓ ముందు ఊదరగొడిచారు. కానీ తీరా చూస్తే అసలు ఏవీ లేవు అసలు అందులో. ఫస్ట్లో చెప్పింది ఏంటంటే ఇందులో ప్రతి పైసా 55 లక్షల్లో ప్రతి పైసా కూడా మీరు సొంతంగా సంపాదించుకోవాల్సిందే ఈ సీజన్లో, డైరెక్ట్గా ఇవ్వడం అనేది ఉండదు ప్రైజ్ మనీ అని చెప్పి చెప్పారు. కానీ దాంతో సంబంధం లేకుండా టాస్క్లు పెట్టారు ఫస్ట్లోనే. ఒక ప్రైజ్ మనీని, కొంత ప్రైజ్ మనీని అనౌన్స్ చేసేసారు ఫస్ట్ స్టార్టింగ్లో. ఆ తర్వాత నుంచి దానికి మిగతాది యాడ్ చేసుకుంటూ వెళ్ళారు. కానీ అసలు ఆ ప్రైజ్ మనీతో సంబంధం లేకుండా కొన్ని టాస్క్లు పెట్టారు. తర్వాత ఒకటే ట్విస్టులు ఉంటాయి, విపరీతంగా ట్విస్టులు ఉంటాయి అన్నారు. ట్విస్టులు లేదు, పాడు లేదు గతంలో ఉన్న. తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు ఇమ్యూనిటీ అనేది ఎవరికి ఉండదని చెప్పారు. ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పింది అసలు ఇమ్యూనిటీ అనేది ఎవరికి ఉండదని చెప్పి ఆ చీఫ్ అనే దాన్ని కొత్తగా ఒకటి పెట్టి మెగా చీఫ్ అని, అంతకుముందు క్యాప్టెన్ ఉండేవాడు, ఆ క్యాప్టెన్కి ఇమ్యూనిటీ ఉండేది. చీఫ్ అని పెట్టి ఆ చీఫ్ ఒకళ్ళు కాదు ఇద్దరు చీఫ్లను పెట్టి, ఇద్దరు కాదు ముగ్గురు చీఫ్లను పెట్టి, ఇట్లా రకరకాలుగా చీఫ్లను పెట్టి వాళ్ళందరికీ ఇమ్యూనిటీ ఇచ్చేయడం. ఇమ్యూనిటీ లేదని చెప్పి మళ్ళీ ఇమ్యూనిటీ ఇవ్వడం, అదొక ఫ్లాప్.
ఆ తర్వాత ఫుడ్ కోసం మీకు అసలు ఏ ఫుడ్ ఉండదు, మీకు ప్రతి ఫుడ్ కోసం మీరు చాలా కష్టపడి టాస్క్లు ఆడి మీరు సంపాదించుకుంటేనే మీకు ఫుడ్ అని చెప్పారు. తీరా చూస్తే 3 వారాలు అసలు ఆ ఫుడ్ గురించి టాస్కే లేకుండా ఫుడ్ అలా ఫ్రీగా మామూలుగా ఇస్తూనే ఉన్నారు. ఆ తర్వాత అందరూ విమర్శలు చేసిన తర్వాత ఏమైంది, నువ్వు చెప్పిందే నువ్వు చేస్తుంది ఏంటని బిగ్ బాస్ మీద విమర్శలు వచ్చిన తర్వాత అప్పుడు 3వ వారం నుంచో 4వ వారం నుంచో ఆ ఫుడ్ కోసం టాస్క్ అనేది మొదలుపెట్టారు. ఆ తర్వాత కొంత గ్యాస్ ఇవ్వడానికి వాటికి టైమింగ్, వంటలో చేయడానికి టైమింగ్ అన్నారు. సరే, ఆ టైమింగ్ పెంచుకుంటూ వచ్చారు, రకరకాల ఎవరు ఎప్పుడు అడిగితే అప్పుడల్లా పెంచుకుంటూ వచ్చారు. సరే ఓకే, అదంతా ఆటలో భాగంగా అది ఓకే. ఇవన్నీ కాకుండా అసలు అన్నిటికన్నా ఎత్తిపోవడానికి కారణం ఏంటంటే క్లాన్స్ అని పెట్టారు. ఫస్ట్ స్టార్టింగే 2 క్లాన్లుగా చేసేసి ఆ 2 క్లాన్ల మధ్య కూడా గొడవలు అని చెప్పి దాంతో ఇండివిజువల్ గేమ్ అనేది పోయింది. ఇండివిజువల్ గేమ్ అనేది పోయేసరికి ఎవరు కూడా ఆడియన్స్ ఎవరు కూడా ఎవరిని కూడా వ్యక్తిగతంగా వాళ్ళని తీసుకోవడానికి అవకాశం లేకుండా టోటల్ గ్రూప్గా తీసుకోవాల్సిన పరిస్థితి. ఆట ఆడే ఆ కంటెస్టెంట్స్లోనూ ఇండివిజువల్ గేమ్ అనేది పోయింది. చూసే వాళ్ళలో కూడా పలానా వాళ్ళు ఇతను బాగా ఆడుతున్నారు, ఇతను బాగా ఆడట్లేదు అనేది చూడడానికి లేకుండా ఈ క్లాన్ బాగా ఆడుతుంది, ఈ క్లాన్ బాగా ఆడట్లేదు అనే పరిస్థితికి వచ్చింది. దానివల్ల కనెక్టివిటీ, ఇండివిజువల్ కనెక్టివిటీ అనేది తగ్గిపోయింది. ఓటింగ్ వేసేది క్లాన్లు గేరు, ఇండివిజువల్గా పర్సన్స్కి వేస్తారు, కంటెస్టెంట్స్ ఇండివిజువల్గా ఓటింగ్ జరుగుతుంది. కానీ టాస్క్లన్నీ మాత్రం క్లాన్ల మధ్య జరుగుతున్నాయి, 2 క్లాన్ల మధ్య. సరే అదైపోయింది కదా అనుకుంటే దాని తర్వాత ఆ 2 క్లాన్లు తీసేసి వైల్డ్ కార్డులు వచ్చిన తర్వాత మళ్ళీ వైల్డ్ కార్డులో ఒక క్లాను, మళ్ళీ పాత వాళ్ళ ఒక క్లాను అని చెప్పి మళ్ళీ అది కొన్నాళ్ళు ఇక అసలు తిట్టింది తిట్టకుండా జనాలు అందరూ తిట్టిన తర్వాత అప్పటికి ఎప్పుడుకో రియలైజ్ అయ్యి సీజన్ అంతా ఎత్తిపోయిందిరా నాయన అని చెప్పి ముందే సీజన్ ఎత్తిపోయింది అని అర్థమైపోయిన తర్వాతే వీళ్ళ వల్ల ఈ కంటెస్టెంట్స్ మనం ఎవరినైతే సెలెక్ట్ చేసుకున్నామో ఈ సీజన్కి, సీజన్ 8కి వీళ్ళ వల్ల ఏ మాత్రం కంటెంట్ రావట్లేదు అని తెలిసిన తర్వాతే మళ్ళీ వైల్డ్ కార్డులు తీసుకొచ్చారు. ఆ వైల్డ్ కార్డులు తీసుకొచ్చిన తర్వాత కూడా మళ్ళీ క్లాన్లు అనేసరికి ఇంకా జనం విసిగిపోయి తిట్టడం మొదలెట్టిన తర్వాత అప్పుడు ఈ క్లాన్లు అనేది తీసేసి ఇండివిజువల్ అని మొదలెట్టారు. యాక్చువల్గా అప్పటి నుంచే కొంచెం పికప్ అయింది. వైల్డ్ కార్డులు వచ్చిన తర్వాత కాస్త ఎంటర్టైన్మెంట్, అంత ముందైతే అసలు ఎంటర్టైన్మెంట్ కూడా లేదు, అందరు వేస్ట్ కంటెస్టెంట్లు. ఏదో టాస్క్ ఇస్తే ఆ టాస్క్ చేయడం, వెళ్ళి తింటూ కూర్చోవడం, లేదంటే ఓ మూల కూర్చొని అమలకాల కబుర్లు ఆడుకోవడం తప్ప కంటెంట్ ఇచ్చిందే లేదు, అసలు ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందే లేదు. అలాంటి వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి తీసుకొచ్చి ఆడపడేస్తే ఏమవుతుంది మరి? ఎప్పుడూ అయితే ఒక సింగర్ని ఖచ్చితంగా ఒక సింగర్ ఉండేలాగా చూసేవాళ్ళు, ఈసారి సింగరే లేకుండా అయిపోయింది ఈ సీజన్లో. అలాగే ఒక డ్యాన్సర్ని పర్టికులర్గా ఒక డ్యాన్సర్ని పెట్టేవాళ్ళు, సరే పర్టికులర్ డ్యాన్సర్లే సరే విష్ణుప్రియ మంచి డ్యాన్సింగ్ చేస్తుంది అనుకోండి, అది వేరే విషయం. అలాగే ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ ఇస్తారు అనే ఒక కామెడీ కూడా కొంత ఇస్తారు అనేవాళ్ళు స్టార్టింగ్ నుంచి ఉండేవాళ్ళు, అది కూడా లేదు ఈసారి. సింగర్ లేకపోవడం, అలాగే మంచి మాటి మాటికి డ్యాన్సులు చేసేవాళ్ళు కానీ లేదంటే మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాళ్ళు కానీ సెలెక్ట్ చేయడం పోవడం వల్ల అసలు మొత్తం సీజన్ అనేది ఇంట్రెస్టింగ్ లేకుండా అయిపోయింది. వైల్డ్ కార్డులు వచ్చిన తర్వాత అప్పుడు ముగ్గురు, రోహిణి అలాగే టేస్టీ తేజ, అవినాష్ ముగ్గురు ఎంటర్టైన్మెంట్ భయంకరంగా ఇచ్చారు. హరితేజ కూడా ఎంటర్టైన్మెంట్ ఇస్తుందని హరితేజని తీసుకొచ్చినా కూడా హరితేజ దగ్గర నుంచి ఎంటర్టైన్మెంట్ రాల. సరే, ఎనివే ముగ్గురు ఆడతారు, కనీసం ముగ్గురన్నా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు కాబట్టి ఆ సీజన్ ఆ మాత్రం ఈ మాత్రం నడిచిందంటే ఈ ముగ్గురు వల్ల, రోహిణి, టేస్టీ తేజ అలాగే అవినాష్, ఈ ముగ్గురు వల్ల ఆ మాత్రం ఈ మాత్రం సర్లే పర్లేదులే అనిపించుకుందంటే ఆ ముగ్గురు వల్ల. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇక ఈ ఎప్పుడు జైలు అనేది ఒకటి దాన్ని చాలా బాగా వాడుకుంటూ ఉండేవాళ్ళు జైలు. ఈసారి ఒకే ఒకసారి మణికంఠని ఏదో ఒకసారి అలా పంపించి ఇలా తీసుకొచ్చారు. కానీ మామూలుగా అయితే ఎవరైతే మీకు నచ్చలేదో వాళ్ళని జైలుకి పంపించండి అన్న తర్వాత ఆ జైలుకి పంపించిన వాళ్ళు నన్ను వీళ్ళు పలానా వాళ్ళు జైలుకి పంపించారని వాళ్ళకి మళ్ళీ ఇంకోసారి జైలుకి రాకూడదని, లేదంటే జైల్లో వాళ్ళు ఉన్నంతసేపు కూడా జైలు చుట్టూ అందరూ చేరిపోయి అక్కడ జైల్లో అంతా ఆ జైలు చుట్టూతానే మొత్తం అంతా కూడా కంటెంట్ వచ్చి జైల్లోకి వెళ్ళిన వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ వచ్చి ఇదంతా ఆ జైలు చుట్టూతో చాలా మంచి మంచి కంటెంట్ వచ్చేది. ఈసారి ఆ జైలుని సరిగా ఉపయోగించుకోలేదు, ఒకే ఒక్కసారి ఉపయోగించారు, అది కూడా పెద్దగా పనికిరాల. దాని తర్వాత తెలుగులో మాట్లాడడం, అసలు తెలుగు బిగ్ బాస్ అనేది పెద్ద బ్లండర్ ఎక్కడ జరిగిందంటే తెలుగు బిగ్ బాస్లోకి కన్నడ వాళ్ళందరినీ తీసుకొచ్చి పెట్టడం అనేది చాలా పెద్ద బ్లండర్. అక్కడే తేడా వచ్చింది. కన్నడ వాళ్ళకి డబుల్ ఓటింగ్, త్రిబుల్ ఓటింగ్, ఎందుకంటే Karnataka voting, Tamil Nadu voting, Telangana voting, Andhra voting ఇన్ని పడుతున్నాయి కర్ణాటక వాళ్ళకి. తెలుగు వాళ్ళకేమో ఓన్లీ తెలుగు ఓటింగ్ మాత్రమే పడుతుంది. దీనివల్ల మొదటి నుంచి అన్యాయం జరిగింది, ఆఖరి దాకా కూడా అదే అన్యాయం జరిగి నిఖిల్ విన్నర్ అయ్యాడు. లేకంటే దాదాపు వచ్చిన గౌతమ్ విన్నర్ అవ్వాలి. సరే, వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన వాళ్ళు విన్నర్ అవ్వడం కరెక్ట్ అవునా కాదా అనేది అది వేరే చర్చ. కానీ మొదటి నుంచి కూడా నిఖిల్కి అంత ఓటింగ్ పడడానికి కారణం కర్ణాటక ఓటింగ్. యష్మి బయటకు వెళ్ళిపోగానే యష్మి ఓటింగు, కర్ణాటక ఓటింగ్ అంతా కూడా యష్మికి పడే కర్ణాటక ఓటింగ్ మళ్ళీ నిఖిల్కి యాడ్ అయింది. అలాగే పృథ్వీ బయటకు వెళ్ళిపోగానే ఆ ఓటింగ్ కూడా నిఖిల్కి యాడ్ అయింది. అట్లా ఎవరు బయటకు వెళ్ళిపోయినా ఆ ఓటింగ్ అంతా నిఖిల్కి యాడ్ అవుతూ నిఖిల్కి ఇంకా డబుల్ ట్రిపుల్ అడ్వాంటేజ్ అయిపోయి నిఖిల్ విన్నర్ అయ్యాడు. మరి ఇది న్యాయమా అంటే ఇది కూడా న్యాయం కాదు. గౌతమ్ కృష్ణ అనేవాడు మధ్యలో వచ్చి విన్నర్ అవ్వడం కరెక్టా అంటే అది అంతా డిబేటబుల్ అంశము. అసలు కర్ణాటక వాళ్ళని తీసుకొచ్చి ఆ కర్ణాటక ఓటింగ్, తెలుగు ఓటింగ్ ఇన్ని రెండు పడేలా చేసి వాళ్ళకి అంజు అడ్వాంటేజ్ తీసుకురావడం అనేది ఇంకొక పెద్ద బ్లండర్ మిస్టేక్ ఈ సీజన్లో జరిగింది. ఏదో తక్కువలో వస్తారని అదో కర్ణాటక వాళ్ళని పెట్టేసి ఏదో నడిపించేశారు, కానీ దానివల్ల కంటెంట్ రాకుండా పోయింది. దాని తర్వాత తెలుగులో మాట్లాడడం అనేది కంపల్సరీ పెట్టేవాళ్ళు. ఎవరైనా ఇంగ్లీష్లో మాట్లాడితే ఇమీడియట్గా బిగ్ బాస్ వాయిస్ వచ్చేది తెలుగులో మాట్లాడండి అని, లేదంటే కొంత పనిష్మెంట్ కూడా వచ్చేది అసలు తెలుగులో మాట్లాడకపోతే. అందువల్ల అందరూ తెలుగు మాట్లాడేవాళ్ళు. తెలుగు మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే బాగా రూరల్ ఏరియాల్లో కూడా ఇది బాగా వెళ్ళేది. ఇప్పుడు అందరూ ఇంగ్లీష్లో మాట్లాడుకున్నా కూడా అసలు అడిగేవాడు లేడు, దాని గురించి మాట్లాడేవాడు లేడు. దానివల్ల ఏమైంది, అసలు కనెక్టివిటీ అనేది రూరల్ ఏరియాకి బిగ్ బాస్కి కనెక్టివిటీ అనేది కట్ అయిపోయింది. ఎక్కువ అందరూ ఇంగ్లీష్లో మాట్లాడుకోవడం, దానివల్ల కనెక్టివిటీ పోయింది.
వీళ్ళు మనాళ్ళు. అవినాష్కి అక్కడ ఇంగ్లీష్లో మాట్లాడుతుండే అవినాష్ పరిస్థితి ఏంటో బయట రూరల్ ఆడియన్స్ కూడా అదే పరిస్థితి, అందువల్ల చూడడం మానేశారు. అదొకటి. దాని తర్వాత ఇందా ఇండివిజువల్ గేమ్ అనేది పూర్తిగా అసలు క్లాన్ల వల్ల టోటల్గా ఇండివిజువల్ గేమ్ పోయింది. ఇండివిజువల్ గేమ్ పోవడం వల్ల ఎవరికి వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు ఆడి వాళ్ళని ఫోకస్ చేసుకోవడం మానేసి మా క్లాను, మా హౌసు, మా పాత హౌసు, మా కొత్త హౌస్ మేట్స్, మా పాత హౌస్ మేట్స్, ఇట్లా రకరకాలుగా వెళ్ళిపోయింది. సో ఇండివిజువల్ గేమ్ అనేది ఎప్పుడైతే పోయిందో ఇండివిజువల్గా ప్రతి ఒక్కరితోటి ఆడియన్స్ కనెక్టివిటీ అనేది పోవడం అనేది, దానివల్ల ఏమైంది, ఓటింగ్ మీద దాని ప్రభావం చూపి ఎవడైతే ఏంటిలే, ఎవడుంటే ఏంటి, ఎవడు పోతే ఏంటి, ఏదో నిఖిల్ గెలుస్తున్నాడా, ఓకే నిఖిల్ ఓటింగ్ పడుతుందా, ఓకే నిఖిల్, మిగతా వాళ్ళు ఎవరికైనా ఓటింగ్ పడట్లేదా, అంటే ఇండివిజువల్గా ఎవరి మీద కూడా అభిమానం అనేది రాలా, ఇండివిజువల్గా ఎవరి మీద గ్రెడ్జ్ కూడా రాలా. గ్రెడ్జ్ వచ్చిన వీళ్ళ మీద వస్తే వాళ్ళకి వేరే వాళ్ళకి ఓటింగ్ వేయడం, లేదంటే అభిమానం వస్తే వీళ్ళకి ఓటింగ్ వేయడం, ఇవన్నీ జరుగుతాయి. అందువల్ల ఈ సీజన్లో ఎవరు అవుట్ అయినా ఎవడు ఫీల్ అవ్వలేదు, ఎవరు గెలిచినా ఎవరు ఫీల్ అవ్వలేదు. అందువల్ల అంటే కనెక్టివిటీ అనేది ఇండివిజువల్గా బాండింగ్ ఏదైతే ఉంటుందో ఆడియన్కి కంటెస్టెంట్కి మధ్య ఉండే బాండింగ్ అనేది మిస్ అయిపోయింది ఈ సీజన్లో. దానివల్ల కూడా ఈ సీజన్ ఫ్లాప్. దాని తర్వాత చూస్తే ఇది సీక్రెట్ టాస్క్లు. సీక్రెట్ టాస్క్లు ఇచ్చేవాళ్ళు. సీక్రెట్ టాస్క్లు ఇవ్వడం వల్ల అద్భుతం అంటే అద్భుతం. దానివల్ల రోజు కూడా కంటెంట్ వచ్చేది. ఎవడు ఏం చేస్తున్నాడు అని మాట్లాడినా కూడా, నువ్వు బాగున్నావా అని మాట్లాడితే కూడా నువ్వు బాగున్నావా అన్నాడంటే దీనికి ఏదో ఇచ్చి ఉంటాడు బిగ్ బాస్, ఏదో సీక్రెట్గా టాస్క్ ఇచ్చి ఉంటాడు, నిన్నటిదాకా నాతో మాట్లాడినాడు ఇవాళ నాతో మాట్లాడుతున్నాడు అని చెప్పి డౌట్ వచ్చేది పక్క కంటెస్టెంట్. లేదా ఎవడన్నా పక్కన వచ్చి కూర్చుంటే కూడా, ఏంటి నిన్నటిదాకా నాతో దూరంగా ఉండేవాడు ఇవాళ నాతో పక్కన వచ్చి కూర్చున్నాడు, వీడికి ఏదో సీక్రెట్ టాస్క్ ఇచ్చి ఉంటాడేమో, మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి అలా రకరకాల కంటెంట్, రకరకాలుగా ఎంటర్టైన్మెంట్ వచ్చేది. ఆ సీక్రెట్ టాస్క్లు ఇవ్వకపోవడం వల్ల అసలు ఇంట్రెస్టే పోయింది, అసలు బిగ్ బాస్ సీజన్ 8 మీద ఇంట్రెస్ట్ పోయింది. అలాగే నామినేషన్లో కూడా సీక్రెట్ నామినేషన్లు ఉండేవి. ఎవరు నామినేషన్ చేశారు, ఇవాళ హరితేజ నీకు 3 నామినేషన్లు వచ్చినాయంటే, 3 నామినేషన్లు వచ్చినాయా, ఎవడు ఈ 3 నామినేషన్ మనం నామినేట్ చేసిన వాళ్ళు ఎవరు అని చెప్పి అందరినీ అనుమానంగా చూడడం, నువ్వు చేసావా నువ్వు చేసావా అని అనుకోవడం, అలా చాలా వచ్చేది. తర్వాత ఎప్పుడుకో రివీల్ చేసేవాడు, పలానా వాళ్ళు నామినేట్ చేశారు, పలానా వాళ్ళు నామినేట్, వీళ్ళు నామినేట్ చేశారు అనుకున్నాను అనవసరంగా, వీళ్ళు నామినేట్ చేశారా అని అట్లా రకరకాలుగా ఇంట్రెస్టింగ్గా ఉండేది. అసలు చూడడానికి ఆడియన్స్కి ఇంట్రెస్టింగ్గా ఉండేది, లోపల ఆడే వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉండేది. దానివల్ల లోపల ఉన్న వాళ్ళకి కూడా ఎంతూజియాజం లేకుండా పోయింది. అందుకనే అచ్చిగుచ్చి కబుర్లు చెప్పుకోవడం, ఆ టాస్క్ ఇచ్చినప్పుడు ఆడడం, మిగతా అప్పుడు అంతా అచ్చిగుచ్చి కబుర్లు, ఎందుకు ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఏదీ లేదు. అందువల్ల ఎవరి మీద అనుమానం లేదు, ఎవరి మీద కొంచెం సీక్రెట్ టాస్క్ ఆడాలని లేదు, ఏది ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏవి లోపల ఉన్న వాళ్ళకి కూడా లేకపోవడం వల్ల అందరూ ఏదో మెకానికల్గా ఉండిపోయారు లోపల. సో దానివల్ల కూడా చాలా దెబ్బ అయిపోయింది.
తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇంకో నామినేషన్స్ గురించి డిస్కషన్స్ ఉండకూడదు అనేది ఒక పాయింట్ ఉండేది. అలా వార్నింగ్లు కూడా వచ్చేది. నామినేషన్లు ముందే నామినేషన్ గురించి ఎవరన్నా మాట్లాడినా, నామినేషన్లు అయిపోయిన తర్వాత నువ్వు ఎందుకు నామినేట్ చేసావు, నువ్వు ఎందుకు నామినేట్ చేసావు అని మాట్లాడినా ఒప్పుకోకుండా బిగ్ బాస్ వార్నింగ్లు ఇచ్చేవాడు. దానివల్ల కూడా బోల్డంత ఉండేది, ఇంట్రెస్టింగ్గా ఉండేది. అసలు ఎవరు ఎవరిని నామినేట్ చేయబోతున్నారని. ఈసారి అలా లేదే, అసలు మొత్తం క్లాన్స్, ఈ క్లాన్ ఆడు ఆ క్లాన్ని నామినేట్ చేస్తాడు, ఇది ఓపెన్ సీక్రెట్. అది కాకుండా ఎవరెవరిని నామినేట్ చేయాలో కూడా ముందే మాట్లాడేసుకున్నారు. నేను వీళ్ళని నామినేట్ చేస్తాను, నువ్వు వీళ్ళని నామినేట్ చేయి, నువ్వు వీళ్ళని నామినేట్ చేయని చెప్పి ముందే మాట్లాడేసుకున్నారు డైరెక్ట్గా. దాంతో అసలు నామినేషన్లు కూడా ఇంట్రెస్టింగ్ పోయింది. నామినేషన్స్ అండ్ అసలు మిగతా వారం అంతా చూసినా చూడకపోయినా నామినేషన్స్ కోసం ఖచ్చితంగా చూసేవాళ్ళు. దానివల్ల అసలు ఈ నామినేషన్ల మీద కూడా ఇంట్రెస్ట్ పోయింది. ఇట్లా రకరకాలుగా గతంలో ఏవైతే ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయో ఆ ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అన్నిటినీ బిగ్ బాస్ ఈసారి తీసేయడం వల్ల అసలు టోటల్గా ఆడియన్స్కి కంటెస్టెంట్స్కి మధ్య కనెక్టివిటీ పోయింది. బిగ్ బాస్తో అనేది అసలు వస్తుందా రావట్లేదా, ఏ టైంలో వస్తుంది ఏ టైంలో రావట్లేదు పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. అసలు ఏ కంటెస్ట్ ఉన్నాడు, ఏ కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోయాడు కూడా 2 వారాల తర్వాత ఇంకెవరున్నారంటే వాళ్ళు ఉన్నారా, ఓ వాళ్ళు వెళ్ళిపోయారా, ఓకే అన్నట్టు అయిపోయింది. సో అందువల్ల బిగ్ బాస్ ఈ సీజన్ 8 ఎత్తిపోవడానికి కారణం బిగ్ బాస్ టీమే. బిగ్ బాస్ టీము ప్లానింగ్ అనేది వరస్ట్గా ఉంది సీజన్ 8లో. సో నెక్స్ట్ సీజన్ 9 అన్నా వీటన్నిటిని రెక్టిఫై చేసుకుని మంచి కంటెస్టెంట్లు తీసుకురావడం, వేరే వేరే లాంగ్వేజ్ల కంటెస్టెంట్లు అందరినీ తగ్గించడం చేసి తెలుగు బిగ్ బాస్ని తెలుగు బిగ్ బాస్ లాగా ఉంచితే మంచిది. ఎందుకంటే వేరే వేరే లాంగ్వేజ్లో కన్నడలో ఉంది, అక్కడ ఒక బిగ్ బాస్ ఉంది, తమిళ్లో అక్కడ ఒక బిగ్ బాస్ ఉంది. వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టించి వాళ్ళని గెలిపించాల్సిన పని లేదు. అలాగే హిందీ వాళ్ళకి హిందీ బిగ్ బాస్ ఉంది. సో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఆడిచ్చి ఇక్కడ వాళ్ళని విమర్శన చేయాల్సిన పని లేదు. సో ఈసారన్నా జాగ్రత్తగా ప్లాన్ చేసి తెలుగు బిగ్ బాస్ని తెలుగు బిగ్ బాస్ లాగా ఉంచి తెలుగు మాత్రమే మాట్లాడేలాగా చేసి ఏవైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయో వీటన్నిటినీ మళ్ళీ పెట్టి, ఇంకొకటి ఏంటంటే సీక్రెట్ రూమ్ అనేది లేకుండా చేసేసాడు. ఏదో ఒక వారంలో ఒకళ్ళని ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్లో పెట్టి వాళ్ళకి బయట లోపల ఏం జరుగుతుందో వాళ్ళ మీద ఏం మాట్లాడుకుంటున్నారో తెలిసేలా చేసి, వాళ్ళు మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత మీరు ఇలా చేస్తారా అని చెప్పి అతను ఆడి, అరే రే ఇతను సీక్రెట్ రూమ్లో ఉన్నాడని తెలియక మనం ఇలా మాట్లాడేమో ఇతని గురించి అని కంటెస్టెంట్, అదొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉండేది. అదిగా సీక్రెట్ రూమ్ కూడా లేకుండా చేస్తారు ఈసారి. సీక్రెట్ టాస్క్ లేదు, సీక్రెట్ రూము లేదు, ఈ నామినేషన్స్ గురించి మాట్లాడుకోకుండా ఉండటం లేదు, ఇవన్నీ ఏమీ లేకుండా చేయడం వల్ల అసలు మొత్తం ఇంట్రెస్ట్ పోయింది. ఇవన్నీ సర్దుకుని సీజన్ 9 అయినా కనీసం మంచి హోస్ట్ తోటి, అంటే అగ్రిమెంట్ అయిపోయినట్టుంది ఆల్రెడీ, నాగార్జున గారు మళ్ళీ వస్తారేమో, కనీసం ఈ టాస్క్లు ఇవన్నీ కూడా మంచిగా ప్లాన్ చేసి ఈసారి కంటెస్టెంట్, ముఖ్యంగా కంటెస్టెంట్లని మంచి కంటెస్టెంట్లను తీసుకొస్తే కనుక మంచిగా బిగ్ బాస్ సక్సెస్ అవుతుంది తప్ప, లేకపోతే అసలు ఏమాత్రం ఎంతూజియాజం లేని కంటెస్టెంట్లు తీసుకొస్తే ఇట్లాగే ఉంటుంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయం ఏంటి, సీజన్ 8 సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అనేది మీ అభిప్రాయాలు చెప్పండి. అట్ సేమ్ టైం ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్స్ వేదాంత ఛానల్లో బిగ్ బాస్ ఎలాగ అయిపోయింది అనుకోండి, బిగ్ బాస్తో పాటు సినిమాలకు సంబంధించి అలాగే పొలిటికల్, క్రికెట్ ఇలా అన్నిటికీ సంబంధించిన అంశాలు కూడా వేదాంత ఛానల్లో వస్తాయి. అట్ the same time సినిమాలకు సంబంధించి, ఎంటర్టైన్మెంట్కి సంబంధించి సినిమా వేదాంత ఛానల్లో వస్తుంటాయి. కాబట్టి ఈ రెండు ఛానల్స్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.